రేగొండ మండలం తిరుమలగిరి గ్రామంలోని ప్రజలకు లేబర్ కార్డులిప్పిస్తానని డబ్బులు వసూలు చేసిన మహిళలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీ నాయకులు కుడుదుల వెంకటేష్ అధికారులను కోరారు. లేబర్ కార్డులు ఇప్పిస్తానని చెప్పి డబ్బులు వసూలు చేసుకుని వెళ్లిన మహిళపై శనివారం రేగొండ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో బాధితులతో కలిసి సిపిఐ నాయకులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
తిరుమలగిరి గ్రామంలో మరి గణపురానికి సంబంధించినటువంటి ఒక మహిళ ముప్పిడోజు సిరి, ఆమె తిరుమలగిరి గ్రామంలోకి వచ్చి లేబర్ కార్డులు చేస్తామని చెప్పేసి గ్రామ పంచాయతీ సిబ్బందిని మరి ఊర్లో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా మరి లేబర్ కార్డుల కోసం ఒక్కొక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందితోటి ఐదు ఐదు వందల రూపాయలు కట్టించుకొని ఇప్పటి వరకు లేబర్ కార్డులు ఇవ్వలేదు, తిరిగి డబ్బులు ఇవ్వలేదు. ఆమెకు ఫోన్ చేస్తే ఫోన్ సమాచారం సమాధానం లేదు. కాబట్టి ఆ సిరి అనేటువంటి ఆమె పైన మరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం అనేటువంటిది ఈరోజు జరుగుతూ ఉంది. ఇట్లా రేగొండ మండలంలో అనేక గ్రామాలలో ఆమె భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి లేబర్ కార్డులు చేర్పించటం దుర్మార్గం. ఆమె భవన నిర్మాణ కార్మికురాలు కాదు, యూనియన్ లీడర్ కాదు. మరి ఈ ముప్పిడోజు సిరి అనే అటువంటి వ్యక్తి ఎక్కడైనా కనపడితే తక్షణం ఈ ఏరియాలో ఎక్కడ తిరిగినా లేబర్ కార్డులు చేస్తామని చెప్పేసి అని అంటే సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని, లేకపోతే భూపాలపల్లికి సంబంధించినటువంటి ఏఎల్ఓ అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ గారికి మీరు ఫిర్యాదు చేయాలని చెప్పేసి building construction workers union A I T U C మరి మిమ్మల్ని అందరినీ కోరడం జరుగుతూ ఉంది. అట్లాగే ఇక్కడ ఉండే అటువంటి ప్రజా పాలనలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బందిని మోసం చేయటంతో పాటు గ్రామ ప్రజలను కూడా మోసం చేయటం అత్యంత దుర్మార్గం. కాబట్టి తక్షణం ఆమె ఎక్కడున్నా ఈ విలేజ్కి వచ్చి లేబర్ కార్డులు కాకుండా ఎవరెవరి దగ్గర అయితే ఎన్ని డబ్బులు వసూలు చేసిందో ఆ డబ్బులను తిరిగి ఇవ్వాలని చెప్పేసి, లేని పక్షంలో ఆమె పైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వటంతో పాటు తగు చర్యలు తీసుకునేటువంటి విధంగా మా ఏఐటీసీ బిల్డింగ్ రంగం మరి ప్రభుత్వ అధికారులను కలుస్తుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున మరి ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో వాళ్ళతో పెద్ద ఆందోళన కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి building construction workers union A I T U C Jayashankar Bhupalpally జిల్లా ప్రధాన కార్యదర్శి, నా పేరు కుడుదుల వెంకటేష్ ఈ ప్రభుత్వానికి ఈరోజు విన్నవించడం అనేటువంటి జరుగుతూ ఉంది.